Welcome to MeeTV news. నేను ప్రసాద్. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దినోత్సవం సందర్భంగా ఈ రోజు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పిల్లలకి ఉజ్వల భవిష్యత్తును ఎట్లా కాపాడుకోవాలనే ఆలోచనలను ఎట్లా వాళ్ళకు ఈ రోజు మనకు DSP గారు ఉన్నారు. ముందుగా మీకు నమస్కారం సార్. ఈ రోజు పిల్లలకి వాళ్ళ భవిష్యత్తుని ఒక స్థితిలో నడవాలంటే వాళ్ళకి ఎలాంటి అంటే ఎలాంటి సూచనలు, సలహాలు ఇచ్చారు సార్?
ఈ ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డే సందర్భంగా స్టూడెంట్స్ అందరికీ వారు మంచిగా చదువుకోవాలి, మంచి ఆలోచనలతో ఉండాలి. ఫస్ట్ చెడు ఆలోచనలు మైండ్లోకి రాకుండా ఉండాలి. ఆ తర్వాత వాళ్ళు చదువుతున్న లక్ష్యం వైపు ఏం కావాలనుకుంటున్నారో దాని లక్ష్యం వైపు దాని మీదనే కాన్సన్ట్రేషన్ పోతే డెఫినెట్లీ వాడు సక్సెస్ అవుతారని కోరుతున్నాను. ఈ చెడు వ్యసనాలకు, అదర్ ఇన్ఫ్లుయెన్స్కు గురి కాకుండా ఉండాలి. మంచిని మాత్రమే తీసుకొని చెడుని మాత్రము వదిలేయాలని, మంచి ఫ్రెండ్షిప్ ఉన్న వాళ్ళతోనే, మంచి వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేయాలని కోరుతున్నాను. ఈ చెడు వాళ్ళతో చేసినట్లయితే వాళ్ళు కూడా చెడుగా వెళ్ళిపోయే ఛాన్స్ ఉన్నది. మంచి ఆలోచనలతో మన మెదడుకు ఏదైతే ఇస్తామో, మంచిని ఇస్తే మంచి తీసుకుంటుంది, చెడుని ఇస్తే చెడుని తీసుకుంటుంది. మంచి తీసుకొని మనము ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా మనము సక్సెస్ అవుతాము.
ఇప్పటికే కల్వకుర్తి పట్టణంలో మేజర్ అంటే పిల్లలకి లైసెన్స్ లేకుండా ర్యాష్ డ్రైవింగ్ తోని చాలా వరకు యాక్సిడెంట్లు అయ్యి జరిగి ప్రమాదాలు కొని తెచ్చుకుంటున్న సందర్భంలో అలాంటిది ఒకటి మీరు వాళ్ళకి ఏం సలహాలు ఇస్తున్నారు సార్ వాళ్ళకి? ఎందుకంటే పేరెంట్స్ ముందుగా వాళ్ళకు లైసెన్స్ లేని వాళ్ళకి బండ్లు ఇవ్వడం అనేది తప్పు కాబట్టి ముందు పేరెంట్స్కి ఏదైనా వాళ్ళకి పనిష్మెంట్ చేస్తే నిజంగా సీరియస్లో ఉంటుంది, యాక్సిడెంట్లు నివారించే వరకు కూడా. దానికి మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు సార్?
ఈ బండ్లు అనేది ముందు పేరెంట్స్ ఇవ్వటం అనేది బంద్ చేయాలి. పేరెంట్స్ అయితే ఎప్పుడు ఇస్తారో, వాళ్ళని ఎంటర్టైన్ చేస్తారో, వాళ్ళు ఈ తీసుకొని వెళ్ళి ఇష్టమున్నట్టు తిరగటం వల్ల, మెయిన్ రోడ్ మీద సడన్గా రావటం వల్ల, ఈ రూల్స్ తెలియకపోవటం వల్ల వాళ్ళు ఎమ్మటే ప్రమాదాలకు గురి అయ్యే ఛాన్స్ ఉంటుంది. అట్లాంటి సందర్భంలో తల్లిదండ్రులకు మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీ కీస్ వాళ్ళకి సంబంధించిన భద్రపరచాలి. నైట్ వీళ్ళు తెలియకుండా కూడా బయటకు తీసుకొని పోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కీ అనేది ఎప్పుడు వాళ్ళ దగ్గర పెట్టుకోవాలని, వాళ్ళకి ఎట్టి పరిస్థితులు ఇవ్వద్దని కోరుతున్నాను. కోరినట్టయితే పేరెంట్స్ కూడా లయబిలిటీ టు పనిష్మెంట్. మీ బంగారు భవిష్యత్తు ఉన్న బాబులను కూడా మీరు పాపలు కానీ వాళ్ళని కోల్పోయే ఛాన్స్ ఉంటుంది.
సార్, ఇప్పటికే రాంగ్ రూట్లు కావచ్చు, సెల్ ఫోన్ డ్రైవింగ్ కావచ్చు, హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ కావచ్చు, అలాంటి వాళ్ళకు ఇప్పటికి చాలా వరకు మనం పట్టుకొని వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చిన కానీ సీరియస్లీ వాళ్ళకి ఎక్కడైతే అవి తగ్గినట్టు అనిపించట్లేదు. మీరు ఏం చెప్తారు సార్?
దీని మీద ఫస్ట్ డ్రైవింగ్, సెకండ్, థర్డ్ దాని వైలేషన్ జరిగితే దాని మీద కూడా దానికి సీవియారిటీ అనేది పెరుగుతూ వస్తుంటుంది. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చేసినా కూడా ఫస్ట్ టైం చేస్తే వదిలేస్తారు, ఫైన్ కట్టుకోవాలి. సెకండ్ టైం అంటే జైలు అంటారు. ఇంకా కంటిన్యూ చేసినట్లయితే నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు కూడా జైలు శిక్ష అనేది పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దాన్ని అవాయిడ్ చేయాలని కోరుతున్నాను. ఎక్కడైతే మీరు తింటారో తాగుతారో ఆ ప్రాంతంలో పడుకొని తెల్లారి గట్ల వెళ్ళిపోతే ప్రాబ్లం ఉండదు. అప్పుడు కూడా అందరికీ భద్రతగా ఉంటుంది, ఫ్యామిలీ కూడా భద్రతగా ఉన్నట్టు తెలుస్తుంది.
కల్వకుర్తి పోలీస్ స్టేషన్ కొత్తగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన వెంకటరెడ్డి గారు ఈ ప్రాంత వాసులు కావచ్చు, అందరికీ కావచ్చు, మీరు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు సార్?
ఈ శాంతి భద్రతలలో పరిరక్షణలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని, ఈ ఎవరు చట్ట వ్యతిరేక కార్యకలాపాలు పడినట్లయితే పోలీసులకు ఇన్ఫామ్ చేయాలని, ఈ సమాజంలో మీరు కూడా భాగస్వాములై మంచికి ప్రోగ్రెస్కు మనము తోడ్పడాలని కోరుతున్నాను.
సార్, చివరిగా చెప్పండి, మాదక ద్రవ్యాలు చాలా కిరాణా కొట్లలో, పాన్ కొట్లలో దొరుకుతున్నాయి. అలాంటి వాళ్ళని మీకు వాళ్ళకి ఏం చెప్తారు సార్? నిజంగా స్టూడెంట్స్ కావచ్చు, యువత కావచ్చు, చెడుదారి పట్టి వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్న సందర్భంగా అలాంటి వాళ్ళకు ఎట్లా ఉంటాయి కఠిన శిక్షలు, ఎలా ఉంటాయి సార్?
ఇది ఈవెన్ ఏదైనా కూడా 18 ఇయర్స్ లోపు స్టూడెంట్స్కి కానీ ఎవరికైనా పిల్లలకు కానీ వాళ్ళకు ఈ మత్తు పదార్థాలు కానీ లేదు అంటే ఈ బీర్లు, ఇది లీగల్గా ఉన్నటువంటి బీర్లు, విస్కీలు అట్లాంటివి అమ్మడానికి లేదు. స్కూల్ దగ్గర కూడా అవి పెట్టడానికి లేదు. దాని ఇన్ఫ్లుయెన్స్ లేకుండా చూడాలి. అలాంటి వారిపై మేము కఠిన చర్యలు అనేది తీసుకుంటూనే ఉంటాము. ఇప్పుడు కూడా మళ్ళీ మాకు నోటీస్కి వస్తే తప్పనిసరి మేము యాక్షన్ తీసుకుంటాం.
సార్, చివరిగా చెప్పండి, 100, 104, 108 బదులుగా 112 వచ్చింది కదా, ఎలా ఉండబోతుంది సార్ దాని సర్వీస్?
ఇది కూడా నేషనల్ లెవెల్లో అది పనిచేస్తుంటుంది. అది కూడా చేసినా కూడా సేమ్ ఎఫెక్ట్ దీనిలాగానే అది కవర్ అవుతుంది. అదైనా యూజ్ చేసుకోవచ్చు.
Sir, thank you sir. మొత్తానికి మాదక ద్రవ్యాల దినోత్సవం సందర్భంగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన వెంకరెడ్డి గారు డిఎస్పీ ఇక్కడ మొత్తానికి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులని ప్రేరేపించి భవిష్యత్తును బాగుండాలి, కాపాడుకోవాలి, విలువైన ప్రాణాలని పోగొట్టుకొని ఏదైతే మనం ఇప్పటికే చాలా యాక్సిడెంట్ వల్ల ఫ్యామిలీకి దూరం అయ్యి ఇప్పుడు బతుకుతున్న సందర్భంలో ఇప్పటికే విద్యార్థులకు భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఎలా ఉండాలి అని కొన్ని విషయాలు, సలహాలు, సూచనలు చేశారు. మొత్తానికి ఇదండి. చూస్తున్న MeeTV news, నేను ప్రసాద్, కల్వకుర్తి డిగ్రీ కాలేజ్ నుండి. ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గారు ఉన్నారు. ఈ రోజు పిల్లలకి డిఎస్పీ గారిని పిలిపించి వాళ్ళకి ఎట్లా ఉండాలి అనే ఆలోచనలు చేసిన మేడం గారు చెప్పండి, ఈ రోజు నిజంగా డిఎస్పీ గారిని పిలిపించి వాళ్ళకి ఎలాంటి సూచనలు ఇప్పించే ప్రయత్నం చేశారు?
Thank you Prasad గారు. ఈరోజు అంతర్జాతీయ యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా డిఎస్పి సార్ని పిలవడం జరిగింది ప్రభుత్వ కాలేజ్ కల్వకుర్తికి. ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఈ మాదక ద్రవ్యాల మీద అవేర్నెస్ అన్నది చాలా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే యువత అన్నది దేశానికి చాలా ముఖ్యమైన వాళ్ళు. వీళ్ళు ఒక దేశం అభివృద్ధి చెందాలి అన్న యువతనే, ఒక దేశం నాశనం అయిపోతుందన్నా కూడా యువతనే. ఎందుకంటే యువతను టార్గెట్ చేసి సంఘ విద్రోహ శక్తులే కానివ్వండి, ఇప్పుడు సంఘ విద్రోహ శక్తుల కన్నా కూడా విదేశీ హస్తం ఉందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మధ్య పట్టుబడిన మాదక ద్రవ్యానికి సంబంధించిన కేసెస్లో అంతర్జాతీయ ముఠాలు ఉన్నారు. దీంట్లో మన సైనికులు దేశ సరిహద్దులతో కాపాడుతున్న దేశం లోపల ఉన్న మన యూత్ని మనం కాపాడుకోకపోతే ఇది మనకి నష్టము. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఈరోజు మా ఆహ్వానాన్ని అంగీకరించి డిఎస్పి సార్ గారు రావడం జరిగింది. అలాగే ఎస్ఐ గారు కూడా వచ్చారు.
పిల్లలకి అవగాహన అనేది కల్పించడంతో ఏమవుతుందంటే అట్లీస్ట్ వాళ్ళకి ఒక భయం అన్నదని ఉంటుంది. ఇప్పుడు మన కల్వకుర్తిని డ్రగ్స్ ఫ్రీ గా చేయాలి అని అంటే యువతకి ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఇంతకుముందు కూడా మీ టీవీ ఛానల్ వాళ్ళు ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ఇక్కడ లాస్ట్ ఇయర్ కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా quiz programs, elocution, essay writing competitions conduct చేయడం జరిగింది. సో ఈరోజు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పిల్లలకి DSP గారి చేతుల మీదుగా ఇప్పించడం జరిగింది. ఇది పిల్లలని ఉత్తేజపరచడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ మా కాలేజీలో బాగా ఎంకరేజ్ చేస్తాము. మేము కల్వకుర్తి కాలేజీలో ఉన్న ప్రతి విద్యార్థులకి కూడా చెప్పేది ఏంటంటే, మా విద్యార్థులనే కాదు ప్రతి విద్యార్థులకు చెప్పేది ఏంటంటే మాదక ద్రవ్యాలకి దూరంగా ఉండండి. ఫస్ట్ ఇవి మనకి ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా వాటి ప్రభావానికి మనం లోకం కాకుండా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. Thank you అండి.
మొత్తానికి కాలేజీలో జరుగుతున్న ఇలాంటివి ఏదైతే ప్రిన్సిపల్ గారు కావచ్చు, అక్కడ ఉన్న లెక్చరర్స్ కావచ్చు, పిల్లలు అబ్జర్వేషన్ ని బట్టి మనం వాళ్ళ స్థితిగతులను బట్టి ఇక్కడ ఒక పోలీసు వారితోని కూడా వాళ్ళకు ఒక కొన్ని విషయాలు చెప్పడం వల్ల వాళ్ళు కొంచెం ధైర్యంగా ఉంటారు, కొంచెం మంచి బాటలో నడిచే అవకాశం ఉంటుందని ఇక్కడ ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు. చూస్తున్నాను MeeTV news.